హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. సో డైలీ నేను పోస్ట్ చేసే వీడియోస్తో పాటు అప్పుడప్పుడు ఈ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, because దీనికి కూడా రెగ్యులర్గా చూసే వాళ్ళు ఉంటారు కదా. సో పర్టికులర్గా రిలేషన్షిప్ గురించి వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో డైలీ రీడింగ్స్ కూడా నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఓకే, అండ్ ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీళ్ళు రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారు చూడొచ్చు. సో ఫస్ట్ అసలు మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి అనవచ్చు ఈ వీడియో చూసే టైంకి. Okay, King of Pentacles, two cards, three. చూడండి, King of Pentacles and Queen of Pentacles and one card, Two of Wands. Okay, ఇవి ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. Okay, Three of Cups, the World, Magician. And me person present energy కూడా చూద్దాం. Knight of Cups. Okay, under the deck Two of Swords. So first of all me person present energy Knight of Cups అండి. అంటే ఖచ్చితంగా తను మీకు ఎమోషనల్లీ చాలా చాలా కనెక్ట్ అయి ఉన్నారు అండ్ తన ఫీలింగ్స్ మీతో చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే కలిసి ఉన్నారో సో మేబీ మీతో తన ఫీలింగ్స్ని పూర్తిగా చెప్పుండకపోవచ్చు, బట్ ఇక మీదట తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలి, మీకు తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే ఉంది. బట్ అగైన్ మీ పర్సన్ చాలా చాలా స్లో మూవింగ్ ఉన్నారు because of Knight of Cups energy. But me person చాలా మెచ్యూర్డ్ పర్సన్ ఇక్కడ.
అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే ఈ వీడియో చూసే టైంకి King of Pentacles, Queen of Pentacles and Two of Wands. ఖచ్చితంగా మీరు తనకి కరెక్ట్ పెయిర్, ఓకే, మీరే తన కరెక్ట్ పెయిర్, కరెక్ట్ పర్సన్ అని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకనంటే King of Pentacles and Queen of Pentacles ఇక్కడ కపుల్, ఇక్కడ divine counterparts, divine feminine energy, divine masculine energy. So మీరిద్దరు ఒక పర్ఫెక్ట్ కపుల్ అని, మీరే తన కరెక్ట్ పర్సన్ అని మీ పర్సన్కి తెలుసు. ఈవెన్ దో మీరు కలిసి ఉన్నారా, సెపరేట్ అయిపోయారా, అదంతా సెకండరీ. బట్ తనని అర్థం చేసుకున్నంతగా ఇంకెవరు, మీరు అర్థం చేసుకున్నంతగా ఇంకెవరు అర్థం చేసుకోలేరు అని, మీరు అన్ని విధాలుగా తనకు సపోర్ట్గా ఉంటున్నారు లేదా ఇదివరకు ఉన్నారని. సో అన్ని సిచ్యువేషన్లో కూడా మీరే తన కరెక్ట్ పర్సన్ అని ఒక ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. అండ్ టూ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా మీ పర్సన్ చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. అట్ the same time మీకు వేరే ఆప్షన్స్ ఉన్నాయని కూడా మీ పర్సన్కి తెలుసు. చాలామంది మిమ్మల్ని ఇష్టపడుతున్నారని కూడా. అండ్ తనకు ఒక డౌట్ కూడా ఉంది. సో తనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, నాకన్నా బెటర్ ఎవరైనా వస్తే నాతో ఉంటారా ఉండరా అని ఒక డౌట్ కూడా ఉంది మీ పర్సన్కి. Because మిమ్మల్ని చాలా చాలా స్టేబుల్ పర్సన్లా మీ పర్సన్ చూస్తున్నారు. సో అంటే మీకు తను సరిపోతారా అని ఒక ఫీలింగ్ కూడా మీ పర్సన్కి ఉంది. Because మీరు చాలా అట్రాక్టివ్ పర్సన్, మీకు అందరూ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో నేను తనకు ఇప్పుడు ప్రపోజ్ చేసి చేసినా రేపొద్దున ఇంకా బెటర్ వస్తే ఉంటారా నాతో ఉండరా అని ఒక డౌట్ కూడా మీ పర్సన్కి ఉంది. Three of Cups, the World and Magician. So అందుకే తన ఫీలింగ్స్ని ఇప్పటి వరకు మీకు చెప్పకపోవడం కానీ, లేదా మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న ఎక్కడో ఒక చోట మీ పర్సన్కి ఇది మ్యారేజ్ వరకు వెళ్తుందా లేదా, అసలు ఈ పర్సన్కి నేను సరిపోతానా లేదా, తను చాలా మంచి వ్యక్తి, నేను మేబీ మీకేమన్నా కొన్ని లోపాలు ఉండ ఉండొచ్చు, ఇన్ ఎనీవే అంటే అది ఎలాగైనా అవ్వచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీకు సరిపోతారా లేదా అని ఒక థాట్ ప్రాసెస్లో ఉన్నారు. మీరు కంటిన్యూగా తన కోసం ఉంటారా లేదా అని ఒక డౌట్ఫుల్గా కూడా ఉన్నారు. బట్ మీతో టైం స్పెండ్ చేయడం అయితే మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం, అది కూడా ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. బట్ మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. Okay, Magician and Two of Swords under the deck. So ఒక రకమైన క్రాస్ రోడ్స్ ఎనర్జీలో అయితే మీ పర్సన్ ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. ఎందుకంటే తను మీకు పూర్తిగా తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు, తను ఏమనుకుంటున్నారు ఏంటి అని. బట్ తనలో తనే, because Five of Wands with Two of Swords, ఈ ఫీలింగ్స్ అన్ని తనలో తనే పెట్టుకుని తను ఎమోషనల్గా చాలా చాలా లైక్ ఇదిగా ఉన్నారనమాట. తనలో తనే క్వశ్చన్స్, తనలో తన ఆన్సర్స్, ఒక క్లారిటీ లేకుండా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. సో ఇవి మీ person feelings and intentions. So me feelings and intentions కూడా చూద్దాం. దాని తర్వాత నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, తీసుకుంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఫర్దర్గా రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నో చూద్దాం. మీ ఫీలింగ్స్ చూద్దాం.
Seven of Wands, Ace of Swords, Nine of Swords. So me intentions కూడా చూద్దాం. Too many cards. Okay, Temperance, Emperor, okay, Chariot. Under the deck Queen of Wands. Me energy చూద్దాం. Too many cards, but నేను ఫస్ట్ కింగ్ ఆఫ్ కప్స్ చూసాను. ఓకే, ఇలా షఫుల్ చేయడం వల్ల కొంచెం టైం పడుతుంది, బట్ వాటిలంతటా అవే కార్డ్స్ బయటకు వస్తాయి. ఓకే, మనం తీయడం కాకుండా మీకు ఏ మెసేజ్ రావాలి అనేది చాలా క్లారిటీగా వస్తుందని నేను ఇలా షఫుల్ చేస్తున్నాను. సో మీ ప్రెసెంట్ ఎనర్జీ వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్. మీరు కూడా చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్కి. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ అంటే మీకు చాలా చాలా ఇష్టం. అట్ the same time మీరు చాలా ఎమోషనల్ పర్సన్ కూడా, చాలా స్టేబుల్ పర్సనాలిటీ, ఎమోషనల్ పర్సన్. ఎప్పుడు ఎదుటి వాళ్ళకి మీరు ఏదో చేయాలి అని అనుకుంటారు. అండ్ ఈ రిలేషన్షిప్ గురించి అయితే మీ ఫీలింగ్స్ వచ్చేసి Seven of Wands, Ace of Swords and Nine of Swords. ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ థింకింగ్ జోన్లో అయితే ఉన్నారు మీరు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు మీకోసం స్టాండ్ తీసుకోవడం అయితే మొదలుపెట్టారు. సో ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీరు మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తున్నా అవ్వలేకపోతున్నారు. సో ఇక్కడ టూ కేసెస్ కనిపిస్తున్నాయి. రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి చాలా ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ గురించి మీరు స్టాండ్ తీసుకుంటున్నారు, సిచ్యువేషన్లో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అన్న క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ ఇలా ఉన్నాయి. అదే సెపరేషన్లో ఉన్న వాళ్ళు మీరు చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అవ్వాలని ట్రై చేస్తున్నారు, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని ఒక దానికోసం కూడా మీరు ట్రై చేస్తున్నారు. And intentions Temperance, Emperor and Chariot. కొంచెం కంట్రోల్గా ఉండడానికి, మీ ఎమోషన్స్ మీ ఫీలింగ్స్ అన్నీ స్టేబుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఎమోషనల్లీ స్ట్రాంగ్ ఉండాలి ఏదేమైనా. అట్ the same time me person కూడా చాలా చాలా స్ట్రబన్ అని ఒక ఫీలింగ్ కూడా మీకు ఉంది. అండ్ మీరు చాలా చారియట్, చాలా చాలా స్లో మూవింగ్ ఉన్నారు. నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్లో ఉండాలా ఉండకూడదా. సో మీ పర్సన్ ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని మీరు రెసిప్రొకేట్ చేస్తున్నారు. Because తనకు కూడా మీరు తన లైఫ్లో ఉంటారా ఉండరా అని ఒక డౌట్ ఉంది. మీకు కూడా ఉండాలా వెళ్ళిపోవాలనే ఇదిగానే ఉంది. మీకు ఇక్కడ ఉండాలని అయితే లేదు. అందుకే మీ పర్సన్ థాట్స్ అలా ఉన్నాయి. Because మీకు ఇక్కడ ఉండాలి అని అంటే చాలా మెంటల్గా మీరు చాలా ఇదవుతున్నారు, మెంటల్గా చాలా లో ఫీల్ అవుతున్నారు. సో అందువల్ల మీ పర్సన్కి కూడా మీ ఎనర్జీ తెలుస్తుంది. తిను ఉంటుందా ఉండదా నా లైఫ్లో, లేదా తిను ఉంటాడా ఉండడా నా లైఫ్లో అని. ఇక్కడ మీరు కూడా ఎమోషనల్లీ ఆర్ మెంటల్లీ చాలా చాలా వీక్గా ఉన్నారు, చాలా లో ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ టెంపరెన్స్, సాజిటేరియస్, ధనుసు రాశి అయి ఉండొచ్చు, ఆర్ కేన్సర్ వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Gemini, Libra, Aquarius air sign అయి ఉండొచ్చు. సో మీరైతే మెంటల్లీ మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఏదైతే ఓవర్కమింగ్ ఓవర్ ఓవర్ థింకింగ్ జోన్లో ఉందో దాన్ని ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. సమ్ టైమ్స్ మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నట్టు కూడా మీరు ఫీల్ అవుతున్నారు. తను చెప్పినట్టే వినాలంటారు. రిలేషన్షిప్ అయితే అలా కాదు కదా, ఇది టూ సైడ్స్ కదా అన్నట్టు. అసలు నెక్స్ట్ సెవెంటీ టూ అవర్స్లో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదనొచ్చు. Hierophant, Eight of Cups, okay, too many cards, okay, Nine of Cups. చూసారా, చాలా మిక్స్డ్ ఎనర్జీ ఉంది action wise, because Hierophant, Eight of Cups, Nine of Cups and Five of Pentacles. So తను యాక్షన్ తీసుకోవాలో లేదో తెలీదు, అలాగని తీసుకుందామంటే క్లారిటీ లేదు, అలాగని ఇష్టం లేదా అంటే ఇష్టం ఉంది అండ్ మిస్ అవుతున్నారు కూడా. సో మీ పర్సన్ ఉండాలా వెళ్ళిపోవాలా అనే ఒక క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. ఒకసారి ఎయిట్ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేద్దాం. మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. So too many cards, but this చూసారా, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. అగైన్ తనకు కూడా క్లారిటీ లేదు. సో అందుకే ఇక్కడ తను రైట్ now ఏమీ చెప్పకూడదు, తన ఫీలింగ్స్లో తనకే క్లారిటీ లేదు కాబట్టి తనకి క్లారిటీ లేనప్పుడు యాక్షన్ తీసుకుని ఒకవేళ ఏదైనా అడిగితే నేను ఏం చేయాలి. సో ఇష్టం ఉంది, but at the same time relationship wise, marriage wise దీన్ని ముందు తీసుకువెళ్ళాలా లేదా అన్నది మీ పర్సన్కి క్లారిటీ లేదు. So within next seventy two అవర్స్లో సాలిడ్ యాక్షన్ అయితే ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే నాకు కనిపించడం లేదు. అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Okay, the Devil with Judgement, Five of Pentacles and King of Swords, And Death. One more. Six of Cups. So outcome వచ్చేసి Devil, Judgment, King of Swords clarified by Ten of Cups, Six of Cups and Death under the deck Page of Pentacles. So ఖచ్చితంగా మీ ఇద్దరు ఒబ్సెసివ్గా ఒకరి గురించి ఒకరు థింక్ చేస్తారు. ఇద్దరు మూవ్ ఆన్ అవ్వాలనుకున్న అవ్వలేరు. ఖచ్చితంగా ఇద్దరు ట్రై చేస్తారు. బట్ జడ్జ్మెంట్, బట్ మీకు క్లారిటీ అయితే వస్తుంది. Because మేము ఇద్దరం అయితే చాలా కనెక్ట్ అయిపోయి ఉన్నాం, ఎమోషనల్లీ ఎడిక్ట్ అయిపోయి ఉన్నాం అని ఒక ఫీలింగ్ అయితే మీకు ఉంటుంది. బట్ మీరు ఏమనుకుని ఉంటారంటే నేను మూవ్ ఆన్ అయిపోతాను అని ఇద్దరు అనుకుని ఉంటారు. బట్ ఈవెన్చువల్లీ టైం గడిచే కొద్దీ మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, మేము ఉండలేము అని. Then reconciliation, then communication వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఈ రిలేషన్షిప్ అయితే ఇప్పటికైతే కంప్లీట్గా ఎండ్ అవ్వలేదండి. మళ్ళీ మీరిద్దరు మాట్లాడుకునే సిచ్యువేషన్స్ అండ్ ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఓకే, చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. Especially Scorpio or Capricorn earth sign అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటన్నది చూద్దాం. Okay, first card Seven of Cups, Nine of Pentacles, okay, will see the Sun. So ఇప్పుడు కన్ఫ్యూజన్ ఎనర్జీలో అయితే ఉండొద్దు. వెరీ సూన్ మీ లైఫ్ అయితే పాజిటివ్గా చేంజ్ అవుతుంది. రిలేషన్షిప్లో కూడా పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. బట్ బిఫోర్ that మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి, మీరు ఇండిపెండెంట్గా ఉండడానికి ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లో హ్యాపీనెస్, అబండెన్స్ అన్నీ వస్తాయి. చూసారా, స్టెబిలిటీ. ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి. సో ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. A personal issue reaches resolution, full moon in Cancer. So ఎవరైతే ఒక పర్సనల్ ఇష్యూతో బాధపడుతూ ఉంటారో వెరీ సూన్ దానికైతే సొల్యూషన్ రాబోతుంది. And conclusions are within reach, full moon eclipse. Again ఏదైతే కన్క్లూజన్ రావట్లేదు అనుకుంటారో వెరీ సూన్ అయితే వస్తుంది. And believe in the impossible. మీరు ఏదైనా ఒకటి అచీవ్ చేయాలనుకుంటే ఫస్ట్ దాన్ని మీరు నమ్మాలి, నమ్మితేనే అచీవ్ చేయగలరు. కాంట్రాక్ట్. సో మీలో చాలామందికి ఆపర్చునిటీస్ లేవు అని ఎవరైతే బాధపడుతుంటారో వెరీ సూన్ మీకు ఆపర్చునిటీస్ ఇచ్చే అవకాశం ఉంది. Goddess of the moon. Again trust your intuition, follow your inner voice. Me intuition ఏం చెప్తుందో అది వినండి, అది ఫాలో అవ్వండి. దానివల్ల మీకు ఎప్పుడు మంచి జరుగుతుంది. అండ్ అది మిమ్మల్ని కరెక్ట్ పా పాత్రలో కూడా తీసుకెళ్తుంది. Soulmate, yes, this is your soulmate. And trust the situation is calling for you to have faith. ఇప్పుడు మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్లో మీరు మీ పర్సన్ నమ్మాలని అర్థం. అండ్ ఈ పర్సన్ మీ సోల్మేట్ కాదా అని అడిగితే ఎస్ అని అర్థం. And pay attention to the red flags, the signs are cautioning you. So మీకు ఏదైనా రెడ్ ఫ్లాగ్స్ ఉంటే మీ రిలేషన్షిప్లో వాటి మీద కొంచెం ఫోకస్ చేయండి, because అవి మీకు ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలని అయితే చూస్తున్నాయి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.